అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క వీడియోలో అంతరించిపోతున్న ఒక మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఎన్నో ఔషధోపయోగములు కలిగిన, ఎంతో శక్తివంతమైన, ఎంతో అరుదైన ఒక మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. మీరు చూస్తున్న ఈ పచ్చని ప్రకృతిలో నిత్యం కూడా మనం ఎన్నో రకాల మొక్కలు చూస్తూ ఉంటాం. కొన్ని మొక్కలు ఏంటంటే ఇవాళ మనకి ఉన్న మొక్కలు రేపు కనిపించవు, అలాగే గతంలో ఉన్న మొక్కలు ఈరోజు మనకు కనిపించవు. కాబట్టి దీనికి కారణం ఏంటంటే ఎన్నో రకాల మొక్కలు అంతరించిపోతున్నాయి. మరి ఆ అంతరించిపోతున్న మొక్కలని మీకు చూపించాలి, వాటి యొక్క ఉపయోగాలు చెప్పాలి, వాటిని సంరక్షించాలి అన్న ఉద్దేశంలో భాగంగా నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలను మీకైతే పరిచయం చేస్తుంటాను. మరి ఇప్పుడు నేను పరిచయం చేయబోయే ఒక మొక్క చాలా ఔషధోపయోగములు కలిగిన మొక్క. మానవాళికి ఎన్ని రకాల సమస్యలు అయితే వస్తాయో, తల వెంట్రుక నుంచి కాలి గోటి దాకా ఎన్ని రకాల సమస్యలు అయితే వస్తాయో అన్ని రకాల సమస్యలు, రోగాలకి, జబ్బులకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా స్త్రీ పురుషుల్లో వచ్చే కొన్ని పర్సనల్ సమస్యలకి ఇది ఒక రామబాణంలా పనిచేస్తుంది. అంటే ఆ పర్సనల్ సమస్యలు ఏంటో కూడా మీకైతే నేను చెప్తాను. అయితే దయచేసి వీడియోని చివరి వరకు చూడండి, ముగింపు వరకు చూడండి. ఇందులో చాలా చాలా అద్భుతమైన ఔషధాలు ఉంటాయి. అయితే ముందు మీరు ఆ మొక్కని బాగా గమనించండి, పరిశీలించండి, ఎలా ఉంటుందో మీరు గుర్తుపట్టగలిగితే తర్వాత నేను దీని యొక్క ఉపయోగాలు అయితే మీకు చూపిస్తాను. ఇది మనకి పొలాల్లో, పొలం గట్ల పైన అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అంతరించిపోతున్న దశలో ఈ మొక్క అయితే ఉంది. అదేంటో ఒకసారి మీరు చూడండి. ఒకసారి మీరు బాగా గమనించండి. బాగా చెట్టు అంతా కూడా మీరు గమనించండి. చెట్టు సమూలం అంతా కూడా ముళ్ళే నిండి ఉంటాయి. సమూలం అంతా కూడా ఆకులు, ఆకుల చుట్టూ ముళ్ళు, అలాగే పువ్వులు కూడా బంతుల్లా ఉంటాయి, ముళ్ళ బంతి మాదిరిగా ఉంటుంది. అలాగే చెట్టు కింద భాగం కూడా వేర్ల దగ్గర కూడా ఇది ముళ్ళే కలిగి ఉంటుంది. చూడండి, ఈ చెట్టు అనేది ఒకటే ఉండదు, గుంపులు గుంపులుగా కనిపిస్తూ ఉంటాయి. ఒక సమూహం, ఒక మందలాగా ఇది కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి మీరు బాగా గమనించండి. దీన్ని చూసినప్పుడు కొంతమంది అనిపిస్తుంటుంది, ఇది మా చిన్నపిల్లలప్పుడు మా ఇంటి చుట్టుపక్కల పొలాల్లో మేము చూసేవాళ్ళం కదా, ప్రస్తుతం అక్కడ లేదు కదా అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో వస్తుంది. ఎందువల్లంటే ఇది అంతరించిపోతున్న దశలో ఉంది. ఇక సమయం నాకు ఈ చెట్టు కనపడింది. గతంలో ఇంకా ఎక్కువగా ఉండేవి. కాబట్టి నేను ఈ చెట్టు అంతరించిపోతున్న దాన్ని పరిచయం చేయాలి, కొంతలో కొంతైనా సంరక్షణ చేయాలి అనే ఉద్దేశంలో నేను ఈ యొక్క వీడియోలో మీకైతే పరిచయం చేస్తున్నాను. చూశారు కదా, దీనిని బ్రహ్మదండి అంటారు. బ్రహ్మదండి, ఇది మన తెలుగు భాషలో బ్రహ్మదండి అంటారు. దీన్ని సంస్కృతంలో కూడా బ్రహ్మదండి అంటారు, సంస్కృతంలో కూడా. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇది నిలువెల్ల సమూలం అంతా కూడా ముళ్ళతో నిండి ఉంటుంది. వేర్లు కానీ, అలాగే దాని యొక్క పట్ట కాండం కానీ, దీని యొక్క పువ్వులు బంతుల మాదిరిగా ఉన్నాయి కానీ, పత్రాలు కానీ అన్నీ కూడా ముళ్ళతో నిండే ఉంటుంది. దీన్ని మనం చాలా జాగ్రత్తగా సేకరించుకోవాలి, ఏది సేకరించుకోవాలన్నా. అయితే ఈ బ్రహ్మదండి అనే పేరు ఎందువల్ల వచ్చిందంటే, కొన్ని గ్రంథాల్లో దీని గురించి ఏమి వ్రాయబడిందంటే, ఇది బ్రహ్మదేవునిచే అనుగ్రహంతో ఇది వచ్చింది అని మొలిచింది భూమిపైన అని చెప్తూ ఉంటారు. అంటే మన చెట్లని మనం దైవాలుగా భావిస్తూ ఉంటాం. బ్రహ్మదేవుని యొక్క అనుగ్రహంతో బ్రహ్మదేవుని యొక్క ప్రతిరూపంగా ఈ చెట్టుని చెప్తూ ఉంటారు. అయితే దీన్ని ఏ సమయంలో పడితే ఆ సమయంలో దీన్ని తాగకూడదు. దీన్ని గురువారం లేదంటే ఆదివారం, అమావాస్య ఆ రోజుల్లో మాత్రమే ఈ చెట్టు నుంచి మనం ఏదైనా సరే సేకరించుకోవాలి కావాలి అంటే. మరి ఇంతగా చెప్తున్నాం కదా, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇది ఏదైతే షుగర్ పుండ్లు ఉన్నాయో, షుగర్ పుండ్లు లేదంటే సుఖరోగాల వల్ల ఆ యొక్క పర్సనల్ పార్ట్ పైన స్త్రీ పురుషులకు సంబంధించి అక్కడ ఏదన్నా సరే గుల్లలు వచ్చి అవి చిట్లి పుండ్లుగా ఏర్పడతాయి. ఇవి పర్సనల్ సమస్యలు అన్నమాట, సుఖ రోగాలు అంటారు. వీటికి కానీ ఎంతగా మానని షుగర్ పుండ్లకు కానీ ఈ రెండింటికి కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఎలా దీని ద్వారా అంటే దీని సమూలం తీసుకోవాలి. ఆకులు, అలాగే దీని యొక్క వేరు, భూమిలో తవ్వగా వచ్చిన వేరు, అలాగే పువ్వులు, ఇవన్నీ సమూలం తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచాలి. అందులో కొంచెం నీళ్లు పోయాలి. రోట్లో వేసి బాగా దంచి నీళ్లు పోసి దీన్ని బాగా దంచి ఒక గుజ్జులా చేసుకోవాలి, పేస్ట్. ఇప్పుడు ఈ పేస్ట్లో కొంచెం పసుపు కలిపేసి దీన్ని పుండ్ల పైన, అది ఏ రకమైన మొండి పుండైనా సరే, మానని పుండైనా సరే, దీన్ని ఆ పుండ్ల పైన రాస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ బ్రహ్మదండి అలాగే గుజ్జు, బ్రహ్మదండి గుజ్జు అలాగే పసుపు కలిసింది కాబట్టి పుండ్లు ఎంతటి మానని మొండి పుండ్లైనా సరే వెంటనే మాంతాయి. ఇది వాస్తవం. దీనైతే మీరు ప్రయత్నం చేయండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక రెండోది పురుషులకు సంబంధించి వరి బీజం. కొంతమంది పురుషులు వరి బీజం సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంటే బీజాలు జారటం, అలాగే నొప్పులు లేదంటే వాపులు, ఇలా ఏ రకమైన వరి బీజం సంబంధించిన సమస్యతో బాధపడుతున్నా కూడా దీని సమూలం, చెట్టు సమూలాన్ని తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచి ఒక పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ యొక్క పేస్ట్ని ఒక ఆకు పైన పెట్టేసి ఆకు కింద భాగంలో కాటన్ వస్త్రాన్ని 2 మడతలుగా చేసేసి దీనిని ఆ వరి బీజం పైన వేసి పైకి లాగి కట్టాలి. ఇది రాత్రి సమయంలో చేయాలి. ఉదయాన్నే తీసేస్తూ మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ కొత్త కట్టు వేయాలి. ఇలా ఒక వారం రోజుల పాటు కనుక చేశారు అంటే పురుషులకు సంబంధించి వరి బీజం అనేది ఆ వాపు జారినది తగ్గుతుంది, అలాగే నొప్పి కూడా తగ్గుతుంది. ఇక మూడవది, షుగర్ వ్యాధికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎవరైనా సరే షుగర్ వ్యాధి అనేది అదుపులో లేక బాధపడుతున్నట్లయితే ఈ బ్రహ్మదండి చెట్టు వద్దకు వచ్చి దీని యొక్క వేరు భాగాన్ని భూమిలో తవ్వి దీని యొక్క వేరు భాగాన్ని తీసుకోవాలి. ఈ వేరు భాగాన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే వేరు భాగాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి దీన్ని ఆ పొడి బట్టతో తుడిచి రోట్లో వేసి బాగా దంచి దీన్ని పొడి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వచ్చిన ఈ పొడిని ఒక స్పూన్ మోతాదుగా, అంటే కొత్త వాళ్ళైతే ఒక అర స్పూన్తో ప్రారంభించండి, లేదంటే అలవాటుగా ఎక్కుంది ఒక స్పూన్గా చేసుకోవచ్చు. ఒక అర స్పూన్తో ప్రారంభించి గ్లాస్ గోరువెచ్చని నీళ్ళలో అర స్పూన్ పొడి వేసి కనుక దీన్ని క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉన్నట్లయితే షుగర్ వ్యాధి కూడా అదుపులోకి వస్తుంది, ఆధీనంలో ఉంటుందన్నమాట. ఇబ్బందులు లేకుండా చక్కగా జరుగుతాయి. ఇక నాలుగవది, మరి పురుషులకు సంబంధించి పర్సనల్ సమస్యలకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు చెప్పిన దీని యొక్క పొడి కూడా పురుషులకి సంబంధించి పర్సనల్ సమస్యకి పనిచేస్తుంది, షుగర్ వ్యాధికి కూడా పనిచేస్తుంది. అంటే దీన్ని మరొక రకంగా ఎలా తీసుకోవచ్చు అంటే దీని సమూల కషాయం అంటే కాడ, అలాగే దీని యొక్క ఆకులు, పత్రాలు, అలాగే దీని యొక్క బంతులు, పువ్వులు లాంటివి ఉన్న బంతులు, కాండం, వేరు అన్ని కూడా చక్కగా కట్ చేసి దీన్ని ఒక గ్లాసు నీళ్ళలో వేసి బాగా వేడి చేసి అందులో ఇవన్నీ సమూల ముక్కలు వేసేయాలి. తర్వాత దీన్ని బాగా వేడి చేస్తే గ్లాసు కాస్త అర గ్లాసు అయ్యేదాకా దీన్ని చక్కగా వేడి చేస్తే ఇప్పుడు కషాయం అవుతుంది. దీన్ని వడగట్టాలి. వడగట్టి జాగ్రత్తగా సూక్ష్మ కోణంలో పరిశీలించాలి. 1కి 2, 3, 4 సార్లు కూడా వడగట్టాలి. ఎందువల్లంటే ఈ సన్నని ముళ్ళు అంటే కంటికి కనపడిన యొక్క ములుకులు ఇవి గొంతుల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి 1కి 4 సార్లు కాటన్ వస్త్రంతో వడగట్టండి. ఇప్పుడు వడగట్టిన తర్వాత ఆ వచ్చిన కషాయం ఏదైతే ఉందో దీన్ని చక్కగా తాగుతూ ఉండాలి. దీన్ని 2 స్పూన్ల కషాయం మాత్రమే, ఎక్కువగా తీసుకోకూడదు. ఇలా చేయడం ద్వారా షుగర్ వ్యాధికి బాగా పనిచేస్తుంది. అలాగే పర్సనల్ సమస్యలు, పురుషుడు ఏదైతే ఆ పురుషుడు స్త్రీ వద్దకు వెళ్ళి సరిగ్గా ఆమెకి ఆనందాన్ని, తృప్తిని, సుఖాన్ని ఇవ్వలేక బాధపడుతున్నాడో ఆ సమస్యకు కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇంకా దీనివల్ల పుండ్లు ఏమైతే ఉన్నాయో, షుగర్ వ్యాధి వచ్చి పుండ్లు, కుళ్ళిన పుండ్లు ఉంటాయి, రసిగారుతూ దుర్గంధము అంటే దుర్వాసన వచ్చే పుండ్లు ఉంటాయి. ఆ పుండ్లు తగ్గాలి అన్నా కూడా ఈ కషాయం ద్వారా శుభ్రంగా కడగవచ్చు. ఆ పుండ్లని కడిగామంటే, కడిగి మనం మందులు వేసుకుంటున్నట్లయితే, ఔషధాలు రాస్తూ ఉన్నట్లయితే చాలా త్వరగా అవి తగ్గుతాయి, మానతాయి. ఇంకా ఇది స్త్రీ పురుషులకు సంబంధించి ఎన్నో రకాల పర్సనల్ సమస్యలకు పనిచేయడమే కాకుండా స్త్రీలకి బాధాకరమైన తెల్లబట్ట, ఇది చాలా ఎక్కువగా అవుతున్న వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా దీని యొక్క కషాయం లేదంటే పొడి ద్వారా మంచి ఔషధాలు ఉన్నాయి. పూర్వకాలంలో గ్రామీణ ప్రాంతంలో తెల్లబట్టతో సమస్యతో బాధపడే స్త్రీలకి దీన్ని ఔషధంగా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు నేను చెప్పింది కొన్నేనండి. ఇంకా ఈ చెట్టు వల్ల చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. అయితే ఈ చెట్టు నుంచి మనం ఏదైనా సేకరించాలి, దీన్ని స్వీకరించాలనుకున్నప్పుడు ఈ చెట్టుకి నైవేద్యం పెట్టి, నమస్కారం పెట్టి, మా యొక్క అవసరం కోసం తీసుకెళ్తున్నాం అని చెప్పిన తర్వాత మాత్రమే తీసుకువెళ్ళాలి అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు, తాళపత్ర గ్రంథాలు కూడా చెబుతూ ఉన్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఇది దీని యొక్క మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియపరచండి. అందరికీ నమస్కారం.